మంచి ఊపు మీద ఉంటుంది కంపోజిషన్. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. చాలా ఎక్కువ మంది ఎందుకో ఈ మధ్య ఎక్కువ మంది అడిగారు, ఇంత ముందు కూడా అడిగారు. చాలా ఏళ్ళు అయిపోయింది. ముఖ్యంగా 16 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. సో ఇది వరుస సంఖ్య ప్రకారం చేసినా కూడా అధిక ప్రాధాన్యత వర్గంలో కూడా దీన్ని పెట్టాల్సి వచ్చింది క్రమంలో, ఎందుకంటే అంతమంది అడిగారు ఈ పాటని. సో చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. సాధారణంగా ఇటువంటి పాటలు నేను చెయ్యనంటే చిత్రీకరణ కొంచెం అసభ్యంగా ఉన్నా, లేకపోతే సాహిత్యంలో ఏదైనా కొంచెం అసభ్యంగా ఉన్నా పెద్దగా చేయను నేను. బట్ ట్యూన్ చాలా గొప్పగా ఉంది, నాకు భలే ఆకట్టుకుంది ట్యూన్. సరే, నాకు ఈ పాట తెలుసు, కొత్త ఏం కాదు, అందువల్ల చేస్తున్నాను. చిత్రీకరణలో ముఖ్యంగా చెప్పాలంటే ఇది స్టెప్స్ కూడా చాలా డీసెంట్గా ఉంటాయి, ఎక్కడ కూడా అసలు వల్గారిటీ ఉండదు. 90% చాలా డీసెంట్గా కోరియోగ్రఫీ చేశారు. ఈ పాట అంటే సినిమా గురించి మరి విశేషాలు మీకు చెప్పక్కర్లేదు, చాలామందికి తెలిసే ఉంటుంది. సూపర్ డూపర్ హిట్ ఇది. హిందీలో వచ్చినటువంటి మిస్టర్ నట్వర్లాల్ అనే సినిమా తాలూకా రీమేక్ అని కాదు, దాని నుంచి ప్రేరణ పొంది ఈ కథ తయారు చేశారట. 1981లో వచ్చింది సినిమా. అంటే చూడండి, 43 సంవత్సరాలు అయింది. మరి ట్యూన్లో ఎంత తాజాదనం, ఎంత ఫ్రెష్గా ఉంది, ఎంత ఊపు ఉంది పాటలో. ముఖ్యంగా నేను చెప్పాలనుకున్న విషయం మళ్ళీ మర్చిపోతానేమో. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేయండి. జాయిన్ అయిన తర్వాత మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, అంటే మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటంటే keyboard course ఒకటి ఉంది, అది ఇప్పటికే అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాం. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి flute course కూడా మొదలైంది. నేను డిజైన్ చేసినటువంటి కోర్సే ఆ keyboard course. Beginners అంటే ప్రారంభికులు కూడా చక్కగా చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే flute course కూడా నేనే నేర్పుతున్నాను. ఆ flute course ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లో, తెలుగు సినిమా పాటల్లో గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేదోటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి.
సరే, ఈ సినిమా గురించి చెప్పాను. దానికన్నా ముందు ఇంకోటి చెప్పాలి. కిందటి నెల, అవును, అక్టోబర్ మాసంలో ఖిల్తే హై గులియాన్ అను హిందీ పాట స్వర విశ్లేషణ చేశాను. 3-4 భాగాలు ఉంటాయి వీడియోలు. ఆ వీడియోలో మధ్యలో ఒక సమావేశం గురించి నేను ప్రకటన చేస్తూ ఒక వీడియో పెట్టాను. మీరు చూసే ఉంటారు, చూడకపోతే చూడండి. నవంబర్ మాసంలో అనే అనుకున్న ముందు టెంటేటివ్గా, బట్ కుటుంబంలో 2 విషాద వార్తలు విన్నాను నేను. అందువల్ల జరిగాయి, విషాదాలు జరిగాయి. ఆ వార్తలు వినడం వల్ల ఈ మాసంలో ఇంకా తలపెట్టలేదు. దయచేసి ఏమనుకోవద్దు ఈ కారణం వల్ల. అందువల్ల డిసెంబర్లో కానీ జనవరిలో కానీ ఖచ్చితంగా ఆ మీట్ ఉంటుంది. నేను కలవాలనుకునే వాళ్ళు, నన్ను కలవాలనుకునే వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నాము, ఎదురు చూస్తూ ఉంటాం కూడా. నవంబర్లో అవ్వలేదు ఈ కారణం వల్ల, అందుకని చెప్తున్నాను. జనవరి ఆర్ డిసెంబర్ ఈ 2 మాసాల్లో ఖచ్చితంగా జరుగుతుంది. దాని గురించి కూడా ఎప్పుడైతే అది ఖరారు అవుతుందో దాని మీద కూడా ఒక వీడియో చేయడం కానీ పోస్ట్ పెట్టడం కానీ చేస్తాం, సరేనా? గుర్తుపెట్టుకోండి. ఈ సినిమా గజదొంగ సినిమాల పాట ఇది. డిస్కో సౌండ్లు వినపడతాయి మీకు ఈ పాటలో. అంటే అదే ఏడాది డిస్కో దివానే అని ఒక ఆల్బమ్ వచ్చింది. అది ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద హిట్ అయిపోయింది. మరి అది ఇండియాలో కొంచెం లేట్గా రిలీజ్ అయింది ఆ ఏడాది, నాకు తెలిసి ఏప్రిల్లో ఎప్పుడు అయినట్టుంది. మరి ఈ సినిమాలో ఈ పాటలో ఆ ఆల్బమ్ రిలీజ్ అవ్వకముందే డిస్కో యొక్క ప్రభావం, ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉందో మరి నాకు అర్థం కాలేదు. మేబీ అప్పటికే అది లండన్లో రికార్డ్ చేసిన ఆల్బమ్, దాని తాలూకా ఒక వార్త ఏదైనా బాంబే వరకు వచ్చి, బాంబే నుంచి చెన్నైకి వచ్చి, ఇప్పుడు అంటే అప్పట్లో పాటల్లో ఇలాంటి కొత్త కొత్త సౌండ్లు పెడుతున్నారు అని అందరూ అనుకుని ఈ పాటలో పెట్టుంటారని నాకు అనిపించింది. ఆ డిస్కో సౌండ్స్ వస్తుంటాయి చూడండి మీరు, ప్రతి లైన్ తర్వాత కూ అని ఒక సౌండ్, అవి డిస్కో సౌండ్స్ అనేవారు అప్పట్లో. అంటే క్లబ్స్లోనూ అలాంటి చోట్ల కూడా పాటలు పెడితే లైట్లు పెట్టడం, లైట్లు ఇలా తిరుగుతుంటాయి, ఈ సౌండ్లు మధ్య మధ్యలో వస్తూ ఉండేవి. మామూలు పాటలకు కూడా ఇలాంటి డిస్కో సౌండ్స్ కలిపి మిక్స్ చేస్తూ ఉండేవారు, కొత్త కొత్త వెర్షన్స్. సో ఇవి నేను చెప్పదలుచుకున్నాను ఈ పాట గురించి, సినిమా గురించి. చాలా పెద్ద హిట్ ఈ సినిమా, ఈ పాట. నీ ఇల్లు బంగారంగాను, వేటూరి గారి గీత రచన, ఎస్పిబి గారి, అలాగే ఎస్ జానకి గారి గానం, చక్రవర్తి గారి sangeetham. ఇది minor scale, స్వచ్ఛమైనటువంటి minor scale, western మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale. pushpalathika మెట్లు కూడా కనబడతాయి. చతురస్ర జాతికి చెందినటువంటి నడకే.
తక్క ధిమ్మి తక్క చిన్. సో ఈ పాట తాలూకు స్వర విశ్లేషణ మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే శృతి గురించి ఒక విషయం చెప్పాలి. చాలా గమ్మత్తుగా నేను వింటున్నాను, ఒక నిమిషం అయ్యేప్పటికీ పాట పూర్తిగా వేరే శృతులకు వెళ్ళిపోయింది. అంటే మొదలు దీంతో మొదలుపెట్టారు, A sharp or B flat మొదలుపెట్టారు. సరే, పాటలో మ్యూజిక్ వస్తుంది, బ్రాస్ వస్తుంది, బేస్ గిటార్ అన్నీ వస్తున్నాయి. సడన్గా పాట మొదలవుతుందనగా ఇక్కడి నుంచి ఇక్కడికి మారిపోయింది స్కేల్. సో ఈ పాట సి అనే చెప్పాలి, సి minor scale. But ముందు ఒక 40-45 సెకండ్ల వరకు మనకి B sharp, sorry B flat, A sharp or B flat minor స్కేల్లో మ్యూజిక్ వినబడుతుంది. చాలా గమ్మత్తుగా భలే విచిత్రంగా చేశారు చక్రవర్తి గారి హ్యాట్స్ ఆఫ్. సో చాలా ఇంట్రెస్టింగ్ కంపోజిషన్, చాలా ఆసక్తికరమైనటువంటి కూర్పు అనమాట, స్వరాల కూర్పు ఈ పాట. సో అది గమనించండి. ఫస్ట్ మనకి గిటార్ మీద ఒక arpeggio లాగా కార్డ్ ఇచ్చారు. అంటే ఈ స్కేల్, ఈ minor scale. మరి ఏ షార్ప్ మైనరే కదా, బి ఫ్లాట్ మైనర్. సో అందులో స గ ప స, ఇది ఒక loop లాగా అలా వెళ్తూనే ఉంటుంది అనమాట. దీనిపైన మనకి బేస్ గిటార్ వినబడుతుంది. స ని ని స. అప్పట్లో చక్రవర్తి గారి పాటల్లో మాత్రమే వినబడుతుండేది బేస్. ఇది అకాస్టిక్ బేస్ అయితే కాదు, ఖచ్చితంగా ఒక సింథసైజర్ అయితే అప్పట్లో లేదు. ఏదైనా ఒక ఆర్గన్లోనో లేకపోతే కీబోర్డ్లో ఉన్నటువంటి టోన్ అవ్వాలి, లేదా బేస్ గిటార్లో ఏదైనా ఒక ఫ్లాంజర్ ఏదైనా పెట్టుకుని ప్లే చేస్తే కూడా అటువంటి సౌండ్ రావచ్చు. మొత్తానికి చాలా విచిత్రంగా చక్రవర్తి గారి పాటలు మాత్రమే వినిపించేటువంటి ఒక బేస్ గిటార్. స నీ ని స క్రోమాటిక్ అనమాట, నీ వన్ నీ టూ స. క్రోమాటిక్ అంటే మూడు వినపడతాయని కాదు, ఆ అన్ని టచ్ చేసుకుంటూ స్లైడ్ చేశారనమాట, ఆ టైప్లో వస్తుంది. వెంటనే బ్రాస్ గ స గ గ స గ స గ the the ప ప గ ప ని ని ప. ఇది ఒక కార్డ్ మళ్ళీ సి షార్ప్ మేజర్. తర్వాత నీ ప ని రి రి రి. నేను చెప్పింది ఇదే, ఇక్కడ దాకా ఈ స్వరంకి వచ్చే వరకు మనం ఇదే స్కేల్లో ఉన్నాం.
ఓకే, అంటే అక్కడ ఎఫ్ మైనర్ కూడా వాడచ్చు, కాకుండా ఎఫ్ మైనర్ వాడకుండా ఏం చేశారంటే సి మైనర్ వాడారు. అక్కడ సి మైనర్ రావడంతో ఏమైందంటే గిటార్ అప్పటిదాకా ఉన్నటువంటి ఇది ఉంది కదా, ఇది ఆ గిటార్ arpeggio టోటల్గా ఈ ఏ షార్ప్ మైనర్ నుంచి సి మైనర్కి షిఫ్ట్ అయిపోతుంది అనమాట. సో ఆ brass కూడా అక్కడ వచ్చేప్పటికి సికి వచ్చేప్పటికి బ్రాస్లో కూడా ఈ కార్డ్ ఇచ్చారు, సి మైనర్ కార్డ్. అట్లా మొదటి నిమిషంలోనే ఈ స్కేల్ నుంచి సి స్కేల్కి పాట మారుతుంది. ట్రాన్సిషన్ అని చెప్పచ్చు. ట్రాన్సిషన్ చాలా భలే భలే గమ్మత్తుగా మార్చారు ఆ మార్పు. ఇక్కడి నుంచి మనకి గిటార్ మళ్ళీ చూసుకోండి, అంటే ఇప్పటిదాకా ఇది ప్లే చేశాను కదా, ఆ శృతిలో ఉంటుంది మన మెదడు, మైండ్. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ నుంచి గిటార్ నోట్స్ ఏంటంటే స నీ గ రి అనగానే కోరస్ నీ ని రి, మళ్ళీ గిటార్ స మా అనగానే మళ్ళీ కోరస్ స స మా, మళ్ళీ గిటార్ గ గ ని రి, అక్కడ దాకా గిటార్ వచ్చిందా. ఇప్పుడు గోల్డ్ మ్యాన్ గోల్డ్ మ్యాన్ అని వస్తుంది కదా, ప ప స స గోల్డ్ మ్యాన్ గోల్డ్ మ్యాన్, అది మళ్ళీ కోరస్ అనగానే స్ట్రింగ్స్ మీద ఒక బిట్ గరి గరి సని సని దబ దబ మగ మగ గరి గరి సని సని దబ దబ మగరి స, అంటే రెండు స్థాయిలు అన్నమాట. ఇక్కడ గమనించాలి నీటు. మరి వెస్ట్రన్ మ్యూజిక్లో minor scale కాబట్టి చెవికి ఇంపుగా ఉన్నంత వరకు ఏ స్వరమైనా వాడచ్చు. మళ్ళీ అక్కడ మొదలైంది కదా, ఇప్పుడు ఇక్కడ మొదలై ఇక్కడ దాకా వెళ్తుంది. ఇప్పుడు నీటు వచ్చింది కదా అని కీరవాణి రాగం అనుకోవడానికి లేదు, కీరవాణి మెట్లు మాత్రమే. ఇన్ఫాక్ట్ వెస్ట్రన్ మ్యూజిక్లో చెప్పాలంటే నీటు కూడా కనబడింది కాబట్టి దీన్ని మన హార్మోనిక్ మైనర్, మెలోడిక్ మైనర్ వాటన్నిటిలో ఏదో దానికి చెందుతుంది అనమాట ఇది. In fact yes, harmonic minor అనుకుంటా. ఓకే, సో అయిపోయిందా ఈ గిటార్ స్ట్రింగ్స్ బిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బేస్ వస్తుంది మనకి, bass guitar.
Tongue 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 స స స ని స స స అట్లా అంతే. ఇక్కడి నుంచి జానకమ్మ పాడతారు, పల్లవి స్టార్ట్ అవుతుంది. ప ప ని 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 స ని ని స స కూ. ఆ డిస్కో సౌండ్స్ వస్తుంటాయి ప్రతి లైన్ తర్వాత, ఇందాక చెప్పాను కదా. స స గ రి స స రి ని ని స స. మళ్ళీ డిస్కో సౌండ్స్. తర్వాత గ రి స రి గ రి స రి గ రి స రి గ మ గ. తర్వాత మళ్ళీ డిస్కో సౌండ్స్. గ రి స రి గ రి స ని ని స స ప ప స రి స. ఇంతే పల్లవి అనుపల్లవి. ఇది మనకి pushpalathika మెట్లలో కనబడుతుంది, చూసారా? అది మొత్తం ఇదంతా మళ్ళీ సేమ్ లైన్స్, ఇవన్నీ కూడా మళ్ళీ బాలుగారు పాడతారు. కార్డ్స్ అనగా కార్డ్ ఏం మార్పు ఏం లేదు. ఫస్ట్లో చెప్పాను కదా, A sharp minor, C sharp minor ఆ రెండు కనపడతాయి. ఇది ఒకటి చూపించాను మీకు, సి షార్ప్ మేజర్. నీ గరి ని రి అనగానే B flat మేజర్, స మ స స మ ఎఫ్ మైనర్, గ గ ని రి ప ప స, అంతే. స్ట్రింగ్స్ బిట్ కార్డ్స్ అయితే అవే, ఇంకా అంతకన్నా ఏం లేవు. ఓకే, ఇప్పుడు 2-3 విషయాలు చెప్పేసి అప్పుడు ఈ వీడియో చివరిలో ఇవాళ నేర్పినంత మొత్తం వాయించి చూపిస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధాన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. ఈ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు మధ్యలో ఉండొచ్చు, మొదట్లో ఉండొచ్చు, చివరిలో ఉండొచ్చు కదా.
అందువల్ల నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. ఇక జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తే కొన్ని సమస్యలు వచ్చినట్టు చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఆండ్రాయిడ్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు అని చెప్తున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు ఇచ్చే మీకు ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేము ఏం చేయలేము, సరేనా? Please don't mind, we are helpless. Okay, ఇప్పుడు ఇవాళ నేర్పిందంత ఒకసారి వాయించి చూపిస్తాను. ఫస్ట్ మనకి గిటార్, అది మళ్ళీ ఆ స్కేల్లో, దాని మీద ఒక కార్డ్, మళ్ళీ దీనిపైన brass, సో అక్కడ అలా ల్యాండ్ అవగానే C minor, అక్కడి నుంచి మనకి గిటార్ అలా C minor ఆర్పెజియోకి వెళ్ళిపోతుంది. తర్వాత గిటార్ బిట్స్ అన్నీ చూపించేస్తాను. దీని మధ్యలో మనకి chorus, gold man gold man, తర్వాత స్ట్రింగ్స్, అయిపోయిన తర్వాత మళ్ళీ bass guitar, అక్కడి నుంచి మనకి పల్లవి. అట్లా మళ్ళీ ఇదే బాలు గారు పాడతారు. ఆహా. ఓకే, సో ఈ వీడియోలో ఇంతవరకే. చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ స్వరాల విశ్లేషణలో రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.